చందువా చేపలు ఇంకా పెద్దవి ఉండవు, ఉంటాయి కానీ ఇంకా అదే ఒక కేజీ వరకు ఉంటాయి.
తెల్ల చందువ ఎందుకుండవు అంటే ఇప్పుడు సీజన్ కాదుగా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అది ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర ఐదు కావస్తుంది. ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేస్తారు. ఇప్పుడైతే నేను మీరు చూసారు కదండి, అక్కడ హార్బర్ దగ్గర నుంచి చందువా చేపలు అయితే తీసుకొచ్చాం కదా. నేనైతే ఇంకా అవైతే వాళ్ళకి ఫ్రై చేస్తాను. లోడి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, నాకు ఇంకా నిన్న కుదరలేదండి. మేము ప్యాకింగ్ వచ్చేసరికి లేట్ అయింది, అందుకని చెప్పి ఈరోజు అయితే వేపుతున్నా. ఎలా వేపాను ఏంటి అన్నది ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ రెండు చేపలు కలిపి ఏడు వందలు ఏడు వందలు చిల్లర అయిందండి తీసుకొచ్చాము. మరి దాని టేస్ట్ ఎలా ఉంటుంది, అంత రేటు దానికి వర్తా కాదా అన్నది అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. నిన్నైతే ఇవి తీసుకొచ్చాం కదండి చందవా చేపలు. ఇవైతే నేను ఒక గంట ముందు ఫ్రిడ్జ్లో కలిపి పెట్టుకున్నా. అయితే దీనిలో నేను కార్న్ఫ్లోర్ అదంతా ఏం వేసుకోలేదు, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, ఒక ఎగ్ ఎగ్లో వైట్ వేసుకున్నానండి, ఎల్లో వేయలేదు. అలాగే ఉప్పు కారం పసుపు వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టా ఒక గంట సేపు. ఇదైతే బాగా మ్యారినేట్ అయిన తర్వాత ఇప్పుడైతే తీసుకొచ్చి వేపుతున్నా. ఇంక ఇప్పుడు పిల్లలు అయితే స్కూల్ నుంచి వస్తారు, సరే అని వేపితే తింటారు కదా అని ఇంకా తీసుకొచ్చి ఆయిల్ వేసి పెనం మీద వేపుతున్నానండి. డీప్ ఫ్రై కాదు, డీప్ ఫ్రై కంటే కూడా చందవా చేప ఎట్లా చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. నేను రెడీ అయిపోతాను. చేప అయితే వేగిపోయిందండి, ఇంకొక రెండు నిమిషాలు వేగితే తీసేసుకుందాము. వీళ్ళు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి, తీసేసి వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు తినేస్తారు. ఒకటైతే వేగిపోయింది, తీసేసుకున్నాను నేను. ఇంకా ఇది కూడా వేసేసాను. ఈ లోపు లోడికి ఇస్తే తింటాడు. అంటే ముందు చిన్న చేప వేపాను, అది లోడికి ఇస్తాను, ఇది కొంచెం పెద్దదండి. ఇంకా డానును చిన్నబాబు ఉన్నారు, వాళ్ళిద్దరు తింటారు.
ఇంకోటి పెట్టేసావా?
హలో,
ఏ డాన్.
అవునండి, అవునండి, అవునండి,
సూపర్ ఉంది.
ఆరు వందలండి. పంపించడానికి వంద రూపాయలు. అంటే మీరు ఇంకెన్ని కేజీలు బుక్ చేసుకున్నా వంద వంద రూపాయలు కడితే సరిపోతుంది.
చాలా బాగుంది చేప, భలే ఉంది.
పం కొరియర్ ఛార్జెస్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి. మీరు ఇంకెన్ని కేజీలు బుక్ చేసుకున్నా అదే హండ్రెడ్ అంటున్నా. అదే హండ్రెడ్ అండి. ఇప్పుడు మెత్తాలు వచ్చి చిన్న సైజు ఎనిమిది వందలు పడతాయండి. అందులోనే పెద్ద సైజు మెత్తాలు పడతాయి.
ముళ్ళు కూడా ఉండవు దీనికి.
పర్లేదు, పెద్దదిగా.
తిండంటాడు అనుగడు. ఏ
అది
నోరు ఏదోలా ఉంది. తెలుసా?
నోరేదో అలా ఉందంటాడు.
చికెన్ అయితే తింటాడు వాడు.
సూపర్ ఉంది చేప, జ్యూసీ జ్యూసీగా.
హలో,
ముళ్ళు అసలు లేవు, నీట్గా చక్కగా ఉంది. ఇక మధ్యలో ముళ్ళు ఒకటే తిప్పి అటు పక్క మళ్ళీ తిప్పుకొని అలాగే తినేస్తే ఆ ముళ్ళు సపరేట్ అయిపోద్ది.
బాగుందా
చాలా బాగుంది.
ఇది ఏంటిదమ్మా?
మొక్కే అది
మసాలా?
మసాలా అది.
మసాలా ముద్ద.
చికెన్ పచ్చడి వేసి అన్నం కలిపేసి నెయ్యి వేసేస్తే ఆడు అన్నం పక్కన పెట్టేసి ఆ చేప తినేస్తున్నాడు. చేప తెచ్చేసాడు. నేను సోమవారం కొరియర్ చేస్తాను అండి, మీకు బుధవారం అలా వస్తుంది. వచ్చి పద్నాలుగు వందలు పడుతుందండి. అవునండి. మరి ఎక్కువ అంటే మరి మనం అంత మంచి క్వాలిటీ తేవాలంటే మనం ఎంతో కష్టపడాల్సి వచ్చిందండి. అలాంటి చేప మీకు బయట దొరకదు అసలు. Hundred percent. Okay.
Super ఉంది చేప, అదిరిపోయింది. ముళ్ళు కూడా అసలు ఏం లేవు, డైరెక్ట్గా తినేయచ్చు. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
అడ్రస్ పెట్టండి. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇదే నెంబర్కి చేయండి.
చేప అయితే నీట్గా చిన్నిబాబు నేను వలుసుకొని తినేసామండి. అస్థిపంజరం లాగా తయారైంది, ఉట్టి ముళ్ళు. అది కూడా తినే తలకాయ కూడా చాలా బాగుండిద్ది. ఏముండదు కండే అది కూడా. నేను వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తా అయితే.
వెళ్ళు మరి, టైం అయిపోతుంది. ఫ్రెండ్స్ మేమైతే ఈరోజు గుడివాడ వెళ్తున్నామండి. టైం అయితే ఆల్రెడీ ఐదు అయిపోయింది. అక్కడ సెవెన్ థర్టీకి ప్రేయర్ ఉండిద్ది. వీళ్ళు త్వర త్వరగా రెడీ అయితే మేము ఈరోజు గుడివాడ వెళ్ళిపోతాం. ఎందుకంటే రేపు చర్చిలో మట్లాదివారం అండి. చాలామందికి తెలిసే ఉండిద్ది, అంటే చర్చికి వెళ్ళే వాళ్ళకి రేపు మట్లాదివారం అనమాట మాది. అందుకని మేము గుడివాడ వెళ్తున్నాం. నార్మల్ సండేస్ అయితే ఇక్కడికి వెళ్తాం కదా, మట్లాదివారం కాబట్టి గుడివాడ వెళ్తున్నాము. ఇంకా డాను కూడా వచ్చాడు మాతో పాటు. ఇంకా వీళ్ళిద్దరూ లోడి ఎలాగో స్నానం చేసేస్తున్నాడు, వీళ్ళిద్దరు కూడా రెడీ అయిపోతే నేను ఆల్రెడీ అన్నీ సదిరేసాను. అలాగే రేపు చర్చిలో మా భోజనాలు కూడా ఉన్నాయండి. భోజనాలు కూడా ఏర్పాట్లు అవన్నీ. ఇంకా హనీ పాప ఉంది కదా, హనీ పాప కొన్ని అప్పు చెప్పేశాను, మిగిలినవి నేను తీసుకుని వెళ్ళిపోతున్నాను. ఇంకా ఓ హెవీగా ఏం చేయట్లేదు భోజనాలు, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి సింపుల్గా ఒక పప్పుచారు, వైట్ రైస్, ఒక పచ్చడి, అలాగే ఏంటది కర్రీ, చికెన్ కర్రీ. ఇంకంతేనండి, సింపుల్గా చేస్తున్నాం అనమాట. ఇంకా రేపు భోజనాలు అంతా రేపు అంతా కూడా చాలా బాగుండిద్ది. వీడియో అయితే మరి ఇందులో వస్తుందో మరి నెక్స్ట్ వీడియోకి వచ్చిద్దో నాకైతే తెలియదు, కానీ వీడియో అయితే స్కిప్ చేయకుండా మీరు చక్కగా వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే గుడివాడ వీడియోలు చాలామంది లైక్ చేస్తారు, బాగుంటాయి అని చెప్పేసి వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాకు ఆర్డర్లు వస్తున్నాయి, నేను ఆర్డర్లు అన్నీ రాసేసుకుంటాను. మళ్ళీ రేపంతా కూడా నాకు కుదరదు కాబట్టి మరి మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఇచ్చేస్తున్నాం కదా. అలాగే మన దగ్గర డ్రై ఫిష్ అలాగే వెజ్ పికిల్స్ అయితే సూపర్గా సూపర్ అండి. అసలు మామిడికాయ పచ్చడి అయితే పట్టింది పట్టినట్టు పరిగెడుతుంది. అలాగే ఉసిరికాయ, మామిడికాయ, మన దగ్గర చింతకాయ, ఇంకేంటి కాకరకాయ, చిక్కుడుకాయ, అల్లం, టమాటా, గోంగూర, గోంగూర పండుమిర్చి అన్ని రకాలు ఉన్నాయండి పికిల్స్, వెజ్ పికిల్స్. అలాగే నాన్ వెజ్ పికిల్స్ కూడా ఎప్పటికప్పుడే మీరు చూస్తూ ఉంటారు కదా, వీడియోస్లో చూపిస్తా. ఏ రోజు ఆర్డర్స్కి ఆ రోజే రెడీ చేసి అయితే పంపిస్తాం. సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది మీరు ఆర్డర్ చేసుకునే అమౌంట్కి మేము ఇచ్చే పికిల్స్కి చాలా వర్త్ అని. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే కారం కూడా ఫ్రెష్గా ఆడిచ్చేసాము, ఎవరికైనా కారం కావాలంటే కారం కూడా తీసుకోండి. మరి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం కదా, వాట్సాప్లోకి వచ్చి అయితే ఆర్డర్ బుక్ చేసేది.
ముళ్ళు ముళ్ళు వచ్చేసింది. ఇప్పుడు ఎలా తీయాలి
అందులో ఒకటే ముళ్ళు ఉండిద్దంట, అసలు ముళ్ళు ఉండవంట.
దీన్ని? ఇప్పుడు రివర్స్ చేయాలి.
మీకు కారపొడి వేసి ఇచ్చా, చిన్నబాబు వచ్చి అలా చూసి వెళ్ళాడు మమ్మల్ని, ఆడికి వేయలేదని.
చాలా
జన కూడా ఉంది అందులో.
తిన్నాను ఇప్పుడే ఇప్పుడే తిన్నా నేను.
ఏరా ఎలా ఉంది జన?
బాగుంది.
మరే పక్కన పడేసావు.
అదంటే నేను మంచిదిగా జనం.
నువ్వు ఎప్పటి నుంచి అడుగుతున్నావుగా చందవా చెప్తామని. బాగుందా?
సూపర్ ఉంది.
ఇవి ఈ రెండు నల్ల చందవాలు. ఇందాడ తెల్ల చందవా ఉంటే డాడీకి వేయించాను, తిన్నాడు ఆయన చిన్నది. అంటే ఆమె ఫ్రీగా ఇచ్చిందిలే ఒకటి.
మన తెల్ల తెల్ల చందవానే ఆపచ్చు నాకు.
అంటే అది బుడ్డదిరా, బాగా బుడ్డది. అంటే ఆమె ఏమందంటే దానికి దీనికి టేస్ట్ డిఫరెంట్ చూడండి అని అంది. వీడు ఇప్పుడు దాకా తిన్నాడు, నువ్వు వచ్చావని వచ్చాడు డూప్లికేట్.
క్రిస్పీ క్రిస్పీగా సౌండ్స్ వచ్చినాయి నాకు, అందుకే ఇప్పుడు తినాలనిపించింది.
నిమ్మకాయ ఉంటే బాగుండేది, నిమ్మకాయ లేదు. మధ్యలో ముళ్ళేవు కదా, ఈ ముళ్ళు భలే వచ్చింది.
లాంగా లాగా వస్తుంది.
అస్థి పంజరం జ్యూసీ జ్యూసీగా ఉందంట చిన్నబాబుకి. సాల్మన్ ఫిష్ ఎక్కడ దొరికింది మీకు? అది ఇండియన్ ఓషన్లో దొరకదు కదా, అట్టా అట్లాంటికనా పసిఫిక్ ఓషనా చెప్పాడు.
అట్లాంటి
అట్లాంటిక్ ఓషన్లో దొరికిద్ది, మీకు ఎలా దొరికింది? సాల్మన్ ఫిష్ అయినా కాదా అంటున్నాడు చింతల్లి.
అలా కూడా తేడాలు ఉంటాయి అసలు చేపలకు కూడా సముద్రాలు.
కొన్ని లోపల ఉంటాయి, కొన్ని రావు.
మాగా అంటారు ఇక్కడ మనకి తెలుగులు. అది అసలు యాక్చువల్గా సాల్మన్ ఫిష్ అంట. చందవా చేప నేను ఫ్రై చేయడం ఇదే ఫస్ట్ టైం నేను తీసుకొచ్చి ఇంటికి.
బాగుంది చేప.
ఎంత అనుకున్నావు ఈ రెండు? వెయ్యి రూపాయలు.
ఏంటిదా?
ఆడుతున్నది మీరు తినేది ఇప్పుడు. అంటే ఇది రేట్ ఎక్కువ ఉంటాయిలే చేపలు. అందులోనే ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి ఇంకా రేట్ ఎక్కువ చెప్తున్నారు. మామూలుగా అయితే కొద్దిగా తక్కువే ఉంటుంది, ఇంత రేట్ ఉండదు.
ఈ బీచ్లో అయ్యాయి.
నిన్న వెళ్ళాంగా, వెళ్ళి తీసుకొచ్చాం. వీడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అని చెప్పి మొన్న మొన్న అక్కడికి ఎక్కడికి వెళ్ళాము, కాకినాడ వెళ్ళినప్పుడు అడిగాడు. సరేలే అని చెప్పి ఇంకా నిన్న వెళ్ళాం కానీ తీసుకొచ్చాం. బాగుంది అయితే టేస్ట్.
చేప అయితే సూపర్ ఉంది. సరిపోయినాయి కదా నీకు కట్ బనానా?
సరిపోయింది కట్ బనానా.
అసలు నేను అసలు ఈ సముద్రం చేపలు అసలు తిన్నాం మామూలుగా, కొంచెం స్మెల్ అనిపిస్తుంది, అదే సో వేరే స్మెల్ ఉంటుంది కదా.
అది కరెక్ట్గా సరిపోయింది నీకు కట్ బనానా.
కానీ ఇది భలే ఉందండి చందవా చేప.
బనానా ఏంట్రా?
ఎందుక ఇంత రేట్ పెట్టి తింటారు అనుకున్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. వీళ్ళు నాకు కొంచెం ఇచ్చారు లాస్ట్లో టేస్ట్ చూడమని, మళ్ళీ మళ్ళీ చూడలేవు ఇలాంటి టేస్ట్ మిస్ అయిపోతామని. కానీ నిజంగా నిజంగా సూపర్ ఉంది. అందులో
Cut banana.
నిమ్మకాయ లేకుండా అయిపోయింది కానీ
Kulla boy.
అద్దరిపోయింది టేస్ట్ అయితే, ఎక్సలెంట్గా ఉంది.
Excuse me, Kulla boy.
లోడికి కారపొడి వేసి ఇచ్చా కదా, ఇంకా బాగుంది.
బాబాయ్ బనానా
తింటే ఖచ్చితంగా కొంచెం రేట్ అయినా పర్లేదు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే ఎంత డబ్బులు పెట్టామో అంత హ్యాపీగా ఫీల్ అవుతాం ఈ చేప తింటే, అంత బాగుంది. అసలు ఆ ఫీల్ కూడా తెలియట్లేదు నాకు, సముద్రం చేప అనే ఫీల్ కూడా లేదు, బాగుంది టేస్ట్. మా ఆయన అయితే రెండు తినేసాడు, ఇందాక ఆల్రెడీ తెల్ల తెల్ల చందవా తినేసాడు వీళ్ళు రాకముందు. ఆమె ఒకటి కొసరిచ్చింది, అంటే రెండింటికి డె ఏమనిపించింది నీకు? రెండింటికి తేడా తెలిసిందా? ఇలాగే ఉందా?
ఇలాగే ఉంది, పెద్ద తేడా ఏం లేదు.
తిన్నావా?
స్టిల్ ఇచ్చావండి, ఫోటో స్టిల్. చింతలు అక్కడ కారపొడి ఉంది, తేవా కొంచెం
Cut banana.
Banana
కవర్లో ఉంటుంది కారపొడి అయితే
కొత్తగా బుక్ చేసుకుంటామమ్మా, తేజ బుక్ చేసాడు.
సూపర్గా ఉంది అసలు. కారపొడి చల్లుకుంది తింటా.
సరిగ్గా ఉంది ఏం చేస్తారా
వీళ్ళకి వేయలే, నేను మర్చిపోయా కారపొడి.
మనకి ఇలాంటి స్మెల్స్
చాలా బాగుంది. ఖచ్చితంగా చందవా చేపని ట్రై చేయండి మీరు. ఇలాంటి చందవాల చేపలు మీరు చాలామంది ఆల్రెడీ తినే ఉంటారు.
స్మెల్ వస్తుంది కారపొడి,
బేస్ సరిగ్గా
ఇది మన సంజీవరాజ్ కిచెన్లో కారపొడి అండి.
మంచి స్మెల్ వస్తుంది అది.
తినేది కదా చిన్న ముక్క
వద్దు మరి తిన్నా.
పెట్టు.
మీ తమ్ముడు హెడ్ ఫోన్స్ ఫుల్ సౌండ్ పెట్టేస్తే
ఎలాగో మనం రోడ్డు మీద అమ్మే మామూలు కారపొడితో తింటున్నామో అదే బాగుండిద్ది. అందులోనే మనం ఇది హోమ్ మేడ్ కారపొడి సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఇందులో జన కూడా వచ్చింది, లోడీ తినేసాడు. చాలా బాగుంది ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా ట్రై చేయండి. మీలో చాలామంది తినే ఉంటారు, తిన్నాళ్ళైతే ట్రై చేయండి.
ఛార్జింగ్ ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే ఇదే వీడియో. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరిపోవాలి, టైం అయిపోయింది.
నేను ఐదు వచ్చింది.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసండి, ఓకేనా?
అది ఎలా కనెక్ట్ ఒకసారి కనెక్ట్ చేస్తా,
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.
కనెక్ట్ చేసి ఒకసారి.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అందులో తెలీదు, చూపి charging. Bye bye.
ఆడ ఆపేసి.